పరీక్షిత్తు జననం. ఉపపాండవుల మరణం తర్వాత కృష్ణ పరమాత్మ కాలం యొక్క బలవత్తరమైన స్వరూపమును వివరించి చెప్పి పాండవులకు, కుంతీదేవికి, ద్రౌపదీదేవికి ఉపశాంతిని కలిగించారు. తదుపరి ఇంకా నేను ద్వారకా నగరమునకు బయలుదేరుతాను అని కృష్ణ పరమాత్మ రథం ఎక్కి బయలుదేరుతున్నారు. ఆ బయలుదేరుతున్న సమయంలో కృష్ణుని విడిచిపెట్టి ఉండలేక ధర్మరాజాదులందరూ కూడా ఆయనను స్తోత్రం చేసి బెంగ పెట్టుకొని దీనవదనములతో నిలబడ్డారు. ఆ సమయంలో ఉత్తర పెద్దగా ఏడుస్తూ పరిగెత్తుకుంటూ కృష్ణుడు ఉన్న రథం దగ్గరకు వచ్చింది. వచ్చి రథం దగ్గర ఉన్న కృష్ణ పరమాత్మ పాదముల మీద పడిపోయింది. అప్పటికి ఉత్తర గర్భంతో ఉంది. అభిమన్యుడు మరణించాడు. ఉత్తర కృష్ణుణ్ణి చూసి, కృష్ణ, నాకు ఏదో తెలియడం లేదు, కానీ ఏదో దివ్యమైన తేజస్సు ఒకటి వచ్చేసింది. ఒక ఇనప బాణం ఏదో వచ్చేస్తుంది. చిత్రమేమిటి అంటే అది బయటకు కనపడడం లేదు, నా కడుపులోకి ప్రవేశించేస్తుంది. అమ్మని కాబట్టి నాకు తెలుస్తుంది. లోపల ఉన్న పిండం మీద పగబట్టి ఆ పిండమును చెక్కేస్తున్నది. ఆ బాణము ఆ పిండమును చంపడానికి వెళ్ళిపోతుంది. నేను తల్లిని, ఆ పిండం చచ్చిపోవడం నేను ఇష్టపడడం లేదు. పిండంను తరుముతున్న ఆ బాణం ఏమిటో నాకు తెలియదు. కృష్ణ, నువ్వు రక్షించు అని ప్రార్థించింది. చనిపోయిన ఉపపాండవుల కోసం ద్రౌపది ఏడ్చింది. లోపల ఉన్న పిండం పోతున్నదని ఇప్పుడు ఉత్తర ఏడుస్తుంది. ఉత్తర అలా అనగానే పాండవులు గబగబా ధనస్సు పట్టుకున్నారు. ఎవరి మీద వేస్తారు? బయట ఎక్కడ ఉన్నాడు? శత్రువు ఉత్తర గర్భంలో ఉన్నాడు. పిండమును నరకడానికని బాణం వెళ్ళిపోతుంది. ఇప్పుడు కృష్ణుడు చూశాడు. ఉత్తర ఏమని ప్రార్థించింది? కృష్ణ, నేను నీ చెల్లెలైన సుభద్రకి కోడలిని, అభిమన్యుని భార్య అయిన ఉత్తరను. నా కడుపులో ఉన్న పిల్లవాడు నీకు మేనల్లుడవుతాడు అంది. మేనల్లుడు అంటే ఏమిటి? మేనమామల ముద్దు, మేలైన ముద్దు తాతలకు, తాముడ్డు తాను అబ్బాయి అని జానపదులు పాటలు పాడుతుంటారు. మనవలంటే తాతలకి ప్రీతి, మేనల్లుళ్ళు అంటే మేనమామలకు ప్రీతి. నీ మేనల్లుడు శత్రువుల చేత హతుడయ్యాడు. ఆ శత్రువు ఎవరో నాకు తెలియదు, కానీ ఎవరో బాణం వేసేశాడు. అది లోపలికి వెళ్ళిపోతుంది.
తామర పువ్వు లాంటి నేత్రములు ఉన్నవాడా, నువ్వు కన్ను విప్పి చూశావంటే శత్రువు మాడిమసి అయిపోతాడు. ఈ బాణం అగ్నిహోత్రంలా ఉంది. ఆ బాధ ఏమిటో నాకు తెలుస్తుంది. బయట ఉన్న వాళ్లకు ఏమీ తెలుస్తుంది? కడుపులో ఉన్న పిండమును రక్షించవా కృష్ణ అని శరణాగతి చేసింది. గాండీవమును ధరించిన అర్జునుడు ఉన్నాడు. చేతి గడ తిప్పితే అగ్నిహోత్రమును పుట్టించే భీమసేనుడు ఉన్నాడు. నకుల సహదేవులు ఉన్నారు. అజాతశత్రువైన ధర్మరాజు ఉన్నాడు. అయినా ఉత్తర వాళ్ళ కాళ్ళు పట్టుకోలేదు. నీ వాళ్ళు నిన్ను రక్షించరు. నీ రక్షణ నీ ఇంటి ఈశాన్య దిక్కున ఉంది. అక్కడ ఉన్న స్వామిని నమ్ముకోవడం నేర్చుకో. అలాగని నీ బంధువులను నిర్లక్ష్యం చెయ్యకు. వాళ్ళని భగవంతునిగా చూసుకో. కానీ లోపల పూనికతో ఈశ్వరుని శరణాగతి చేయడం నేర్చుకో. ఆయన నీకు రక్షకుడు. అందుకని ఆవిడ పాండవులను ప్రార్థన చెయ్యలేదు, కృష్ణుణ్ణి ప్రార్థన చేసింది. కడుపులో ఉన్న పిండము అగ్నిహోత్రం వచ్చేసింది. నన్ను ఇది కాల్చేస్తుంది. నన్ను రక్షించేవాడు ఎవరు? నేను గర్భంతో ఉన్నాను. నేను మొరపెడితే ఎవరికి వినపడుతుంది అని ఏడుస్తుంది. కృష్ణ పరమాత్మ ఆ పిండమునకు ఎదురు వచ్చాడు. ఉత్తర గర్భంలోని పిండము సంవరించబడాలని అశ్వత్థామ బ్రహ్మాస్త్రమును వేసేశాడు. అది లోపలి ఉన్న పిండం దగ్గరికి వచ్చేసింది. అప్పుడు కృష్ణ పరమాత్మ ఉత్తర గర్భమందు పెరుగుతున్నటువంటి పిండము ముందు భాగం నందు అంకుష్టమాత్రుడై నిలబడ్డాడు. గదను తిప్పుతున్నాడు. చక్రహస్తుడై వైష్ణవమాయను ప్రకటించాడు. ఉత్తర గర్భంలో ఒక్కసారి తన తేజస్సును చూపించాడు. ఆ తేజస్సు పిండమునకు తప్ప మరెవ్వరికీ కనపడడం లేదు. ఉత్తరకి కానీ పాండవులకు కానీ లోకమునకు కానీ కనపడడం లేదు. స్వామి ఈ లీలను అమ్మ కడుపులో ప్రదర్శిస్తున్నాడు. తను బయట అలా నిలబడి ఉన్నాడు. పాండవుల వంశము నిలబడడం కోసం తను పిండమునకు ఎదురెళ్ళి నిలబడి బ్రహ్మగారి అస్త్రం నుండి వచ్చినటువంటి తేజస్సుని తన తేజస్సులో కలిపేసుకుని చాలా ఉల్లాసంగా సంతోషంగా పిల్లవాడి వంక చూస్తే వాడు ఇంకా సరిగా అమరని రెండు చేతులతో ఎంత అందగాడురా, బ్రొటనవేలు అంత ఉన్నాడు. పట్టు పితాంబరం కట్టుకొని గద తిప్పుతూ చక్రహస్తుడై మా అమ్మ కడుపులోకి వచ్చి అంతటి అగ్నిహోత్రమును త్రాగేసి నన్ను రక్షించాడా అని స్తోత్రం చేయడం చేతకాని పిండము కనురెప్పలు పైకెత్తి చీకట్లో చూస్తుండగా అంతర్ధానం అయిపోయాడు. అశ్వత్థామ చేత విడువబడిన బ్రహ్మాస్త్రం నుండి పైకి వచ్చిన అగ్నిహోత్ర జ్వాలలను తీసుకొని బయటకు వెళ్ళిపోయాడు.
అలా సూతుడు చెప్పి అన్నాడు. ఈ మాట చిత్రంగా ఉందా? అలా ఎలా పుచ్చుకుంటాడు అని అనుకుంటున్నారా? మీకు నేను మొదటే చెప్పాను, స్వామి 22 అవతారములలో ఆవిర్భవించాడు. ఇవి అన్నీ శాశ్వత స్వరూపుడైన నారాయణునిలో నుంచి వచ్చినవే. నారాయణుని నాభికమలంలోంచి బ్రహ్మగారు వచ్చారు. అందులోంచి పుట్టిన తేజస్సుని ఎందులోంచి వచ్చాడో అందులోని వాడు పుచ్చుకోవడం పెద్ద గొప్ప కాదు. ఆ విధంగా తేజస్సును పుచ్చేసుకున్నాడు. ఆ పనిని పాండవులు చెయ్యలేరు, కృష్ణుడు చేశాడు. ఇప్పుడు మనం జరిగిన సంఘటనలను అనుసంధానం చేసుకోవాలి. ద్రోణాచార్యుల వారి కుమారుడైన అశ్వత్థామను రథం మీద నుంచి దింపగానే వానిని చంపి వెయ్యవలసిందని కృష్ణుడు సలహా ఇచ్చాడు. అర్జునుడు వెంటనే అశ్వత్థామను చంపివేసి ఉంటే వీనికి నేను 18 అధ్యాయములు గీత చెప్పిన ధర్మం అంటే ఏమిటో అర్థం కాలేదు. కాబట్టి నేను ఉత్తర గర్భంలో ఉన్న పిండమును రక్షించనవసరం లేదు అని అనుకుని ఉండేవాడు. తను చెప్పిన అర్జునుడు అశ్వత్థామని చంపలేదు. ఈ ధర్మంను కృష్ణుడు తన దృష్టిలో పెట్టుకున్నాడు. ధర్మో రక్షితి రక్షితః, ధర్మమే ఈశ్వరుడు. ధర్మమును పాటించిన వాడిని తను రక్షించాలి. ఇప్పుడు ఎవరు రక్షించలేని రీతిలో రక్షించాడు. ఇటువంటి రక్షణ ఒక్క ఈశ్వరుడు మాత్రమే చెయ్యగలడు, కృష్ణుడు మాత్రమే చెయ్యగలడు. అటువంటి కృష్ణ పరమాత్మని నమ్ముకున్న వాడికి తన కోరికలు తీరవన్న అనుమానం పెట్టుకొన అవసరము లేదు. అలా అనుమానం పెట్టుకున్న వానిని మార్చగలిగిన వాడు ప్రపంచంలో లేడు. ఉత్తర వెంటనే పొంగిపోయి సంతోషంతో, నా కడుపులో అగ్నిహోత్రం చల్లారిపోయిందయ్యా, నా పిండం రక్షించబడింది, పాండవ వంశం రక్షింపబడింది అని పొంగిపోయింది. శ్రీకృష్ణ పరమాత్మ రక్షణ వలన ఉత్తర గర్భమునందు జన్మించినవాడు పరీక్షిత్తు. ధర్మరాజు గారు ఆ పిల్లవానికి విష్ణురాతుడు అని పేరు పెట్టారు. కానీ ఆయనను ఎవ్వరూ విష్ణురాతుడు అని పిలవరు, పరీక్షిత్తు అని పిలుస్తారు. తదనంతరం కుంతీదేవి స్తోత్రం చేసింది. ఆవిడ ఆదినారాయణ అని ప్రారంభించింది. కృష్ణ, నా భక్తి ఇంకా పండలేదు. పరీక్షిత్తు పుట్టబోతున్నాడు. మనవడు పుట్టబోయే ముందు పరమాత్మను ఏమి మాట అడగాలో అలాంటి మాటను ఈవేళ కుంతీదేవి అడుగుతుంది. పాండురాజు కుమారులైన ఈ పంచపాండవుల యందు నాకు మోహ విచ్ఛేదనం చెయ్యవలసింది.
స్వామి, నీ యందు నా మనసు రమించిపోవాలి. పూజా మందిరంలోనే కాదు, నేను ఏ పని చేస్తున్నా నువ్వు నాకు జ్ఞాపకానికి వస్తూ ఉండాలి. నీ నామస్మరణం నుండి నా మనసు ఆగకూడదు. నువ్వు ఈశ్వరుడవు, నువ్వు సర్వజగమునకు నియామకుడివి. నువ్వు తలుచుకుంటే ఏమి ఇవ్వగలవు? అందుకని కృష్ణ, నాకు అటువంటి భాగ్యమును కటాక్షించవా? నాకు ఆ మోహమును తెంపి అవతల పారవేయవలసింది. సంసారమనే లతలు నన్ను చుట్టేస్తున్నాయి. వాటిని గండ్రగొడ్డలితో తెంపి అవతల పారేయ్ అని అడిగింది అమ్మ. అంతా కృష్ణ పరమాత్మ కూడా ఆ కుంతీదేవి సూత్రం చూసి మురిసిపోయాడు. పొంగిపోయి అప్పుడే ఎలా కుదురుతుందిలే, ఇంకా మనవడు పుట్టాలి, నువ్వు సంతోషించాలి అనే భావం వచ్చేటట్లు బేలగా చూసి ముగ్ధ మనోహరంగా ఒక చిరునవ్వు నవ్వాడు. అంటే మాయ ఆవరించింది. ఇంత సూత్రం చేసిన ఆవిడని కూడా ఆ మందహాసపు కాంతులతో మైమరిచిపోయేటట్లు చేసేశాడు. ఆయన దర్శనానికి ఉండే శక్తి అటువంటిది. అందుచేత స్వామి నిరంతరము నీ గురించి భావన చేసే అదృష్టమును ప్రసాదించవలసింది అని కుంతీదేవి అడిగితే స్వామి చిరునవ్వు చిందించి బయలుదేరి ద్వారకా నగరానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత 10 నెలలకు ఉత్తర గర్భం నుండి పరీక్షిత్ మహారాజు పుట్టారు.